ఆగస్టు చివరి వారంలో అంగన్వాడీ నోటిఫికేషన్ విడుదల కానుంది. తెలంగాణలోని మహిళలకు సువార్త చెప్పిన తెలంగాణ సర్కార్ అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్, సహాయకురాలు ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని కుదిరితే ఈ నెల ఆగస్టు చివరి వారంలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు తొమ్మిది వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్టు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు విడుదల కానున్నాయి. అంగన్వాడీ టీచర్తో పాటు హెల్పర్ ఉద్యోగాలు నియమితులయ్యే వారు కనీసం ఇంటర్ ఉత్తీర్ణత ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలనే నిబంధన ఉండేది. వయోపరిమితి: ఈసారి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్యలో ఉండాలి. అలాగే అరవై ఐదు దాటిన వారికి సేవలు వినియోగించకూడదు. ఖాళీలలో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతి కల్పించే భర్తీ చేయాల్సి ఉంటుంది. ఇక అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న పద్నాలుగు వేల పోస్టులు త్వరలో భర్తీ చేయనున్నట్లు తెలంగాణ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి seethakka గతంలో తెలిపారు.